హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Lakshmisri. Welcome back to our channel Leyansh World. ఇవాళ వీడియోలో మనం మిక్సీ జార్లో రుబ్బుకున్న పిండితో వడలు ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా ఫ్లఫీగా, చాలా క్రిస్పీగా వస్తాయి. సో ముందుగా దీనికోసం మనం ఒక 8 గంటలు ముందుగా నానబెట్టుకున్న మినపప్పునైతే తీసుకోవాలి. దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఈ మినపప్పును చాలా స్మూత్గా మిక్సీ చేసుకోవాలి. చాలామంది వడలు నూనెలో వేయగానే గట్టిగా వస్తున్నాయి, విడిపోతున్నాయి అంటుంటారు కదా. సో నేను చెప్పిన టిప్స్తో చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ మినపప్పునైతే మనం ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఈ పిండిలో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే ఉల్లిగడ్డలు, గుప్పెడు కొత్తిమీర, టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అలాగే కొంచెం వంట సోడా వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనం పిండిని ఎంత మంచిగా కలుపుకుంటామో మనకు వడలైతే అంత ఫ్లఫీగా వస్తాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి నూనె పెట్టుకొని వడలను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. వడలు మనం చాలా రకాలుగా వేసుకోవచ్చు. నేనైతే హోల్ లేకుండా వడలు వేస్తున్నాను. నెక్స్ట్ వాయిలు హోల్ పెట్టి వడలు వేస్తాను. మీకు చేత్తో కనుక వడలు వేయడం రాకపోతే పాల ప్యాకెట్ కవర్పై కొంచెం ఆయిల్ రాసేసి వడలు వేసుకోవచ్చు. ఈ వడలను ఫ్రై చేసేటప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేదంటే లోపల పిండి ఉడకదు. ఈ వడలు గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయితే సరిపోతుంది. ఈ వడల కాంబినేషన్ ఏంటంటే పల్లి చట్నీ కానీ, టమాటా చట్నీ కానీ, సాంబార్ కానీ చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు ఏ రెసిపీ కావాలనుకున్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను తప్పకుండా ట్రై చేసి వీడియో పెడతాను. ఎవరైనా మీరు ఇంకా వీడియోని లైక్ చేయకపోతే వెంటనే వెళ్ళి లైక్ చేయండి. మన వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా మొదటిసారి చూస్తున్నారా అయితే వెళ్ళి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయడం వలన నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో మిగిలిన పిండిని కూడా ఇలా వడల్లా చేసుకొని డీప్ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఇంకెందుకు లేట్, వెంటనే వెళ్ళి ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో చూసి లైక్ చేసిన వారందరికీ thank you so much. మీరు ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.